Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము బాస్మతి రైస్తో టమోటా rice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. తప్పక చూడండి. ఎలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నేను basmati rice త్రీ గ్లాసెస్ తీసుకున్నాను. చూడండి, చాలా బాగున్నాయి. పాతబడినవి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు. ఇలా బఠానీ నేను నైట్నే నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా ఒక బౌల్ పెట్టి దాంట్లో ఆయిల్, నెయ్యి వేసాను, మసాలా దినుసులు వేసాను. చెక్క చెక్క వేయలేదు. కొమ్ము, మొగ్గ, మర కస్ బిర్యానీ ఆకు, కస్తూరి మేతి వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇలా ఆనియన్ కట్ చేసి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయింది. కొంచెం ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గుతాయి, అందుకు నేను ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత మనం ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనము నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బఠానీ వేసి పచ్చివాసన పోయి ఫ్రై అయ్యే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేద్దాము. ఫ్రై అయినాయి చూడండి. ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే ఉడికిపోతాయి. ఆనియన్ బఠానీ ఫ్రై అయింది. ఇప్పుడు మనము కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కారపొడి వేసి మనము ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు వేయడం వల్ల ఈ పచ్చివాసన పోతుంది. అలాగే మనము గ్రైండ్ చేసుకుందాము. ఒక జార్లో పుదీనా, కొత్తిమీర, టమోటా, మిర్చి కొన్ని వేసి, అన్ని కొన్ని చెక్క, లవంగాలు, యాలకులు వేసి ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకుందాము. దాన్ని తర్వాత ఈ బ్యాటర్లో వేసి ఫ్రై చేయడం వల్ల ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. తర్వాత మనకు నేను త్రీ గ్లాసెస్ rice తీసుకున్నాను కాబట్టి ఫైవ్ గ్లాసెస్ వాటర్ జార్లో వేసుకున్నాను. ఆ వాటర్ వేసి పొంగు వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసుకోవాలి. తర్వాత వాటర్ లేకుండా ఓన్లీ basmati rice వేసి మనం జస్ట్ ఒక్కసారి అలా కలిపెట్టేసేసి మనము ఎక్కువసార్లు కలిపెట్టకూడదు. ఎక్కువసార్లు కలిపెడితే rice బ్రేక్ అయిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకొని తక్కువ ఉంటే వేసుకోవాలి. చిన్న ఫ్లేమ్లోనే, అంటే మీడియం ఫ్లేమ్లోనే ఉడకపెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ చూద్దాము. ఇప్పుడు దగ్గర పడింది చూడండి. ఇంకొకసారి జస్ట్ కలిపెట్టేసేసి, ఎక్కువ కలిపెట్టినామనుకో చెదిరిపోతాయి. ఇలాంటి ఒక స్మెల్ వస్తుంది. ఇది స్టోన్ ఫ్లవర్ అని చెప్పి ఈ ఫ్లవర్ పెట్టి కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసేసి మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసామనుకోండి, basmati rice సూపర్గా రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. హోటల్ అట్లా వస్తుంది. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టి ఒక క్లాత్ పెట్టి దానిపైన బరువైన గిన్నె కానీ బరువైన రాయి కానీ పెట్టడం వల్ల ఆవిరి బయటికి పోకుండా బాగా ఉడుకుతుంది. చూద్దాం ఇప్పుడు ఎలా అయిందో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. చూడండి ఎలా అయిందో, సూపర్గా ఉంది. పొడి పొడిగా వచ్చింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. చాలా బాగుంది. tomato rice ఇలానే చేసుకోవచ్చు, వేరే రకం చేసుకోవచ్చు. ఆ వీడియోను నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము నేను దొండకాయ పచ్చడి చేశాను, ఆనియన్ పెట్టుకున్నాను. తిందాము ఎలా వచ్చిందని. సూపర్గా ఉందండి. మీకు కూడా ఇస్తున్నాను, టేస్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.